కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే అవినీతి అవినీతి అంటే కాంగ్రెస్ దానికి ఒక కేస్ స్టడీ అయ్యేలా మూడు నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎట్లా వసూలైనయో సీఎం రేవంత్ రెడ్డి అలా సెవెన్ బ్రదర్సు జిల్లాలో పిసిసి ప్రెసిడెంట్ మంత్రి వందల మంది బాధితులు ఫోన్ చేసినవి ఈ పైసా వసూలు రెడ్డి ఆధ్వర్యంలో కష్టపడి సుదర్శన్ రెడ్డి ఆజ్ఞ మేరకు మున్సిపల్ కమిషన్ తెచ్చుకున్నాడు ఇక్కడికి రాజు అని మేము కాదు ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఏసీపీ అధికారులు ట్రాప్ చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ రాజు ఇవాళ ఆరుమూరులో పటాకులు కాల్చుకున్న కొంతమంది ప్రజలు కాంగ్రెస్ వాళ్ళ అవినీతి ఎట్లుందంటే వీడు నోటీసులు ఇచ్చుడు వాడు వినయ్ కుమార్ రెడ్డి గారు కలెక్షన్ చేసుడు వరుస పెట్టి చెప్తా పీవీఆర్ అంటే పైసా వసూలు రెడ్డి అని ఆ బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు సోషల్ మీడియాలో లేచారు అప్పుడు ఏమనలే నేను రెండేళ్ళకి ఎప్పుడు మాట్లాడలే ఇలా అన్ని ఆధారాలతో చిత్త ఎంవీఐ బ్రేకుల్ బ్రేకులు లేని అవినీతి వివేకానంద రెడ్డి పాప వీళ్ళు వీళ్ళందరూ ఫోర్స్ పెట్టి వసూలు చేపిచ్చు వీళ్ళకు వసూలు చేయాలని ఉండేనో లేదో నాకు తెలియదు కానీ కెమెరాలు పెట్టి ఇప్పుడు వివేకాలు అందరు తీసుకెళ్తాయి మున్సిపల్ ఆఫీసులో కెమెరా ఉంది ఆ కెమెరాకు కనెక్షన్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వినయ్ కుమార్ రెడ్డి ఫోన్లా ఏందంటే వాడు అక్క నుంచి ఇట్లా చూస్తాడు ఆపరేట్ చేస్తాడు ఇట్లున్నాయి మా దగ్గర వీడియోలు కూడా ఇట్లా కెమెరాలు ఉంటాయి ఇట్లా యాప్ ఉంటుంది ఐకని హెచ్ఐకే ఇట్లా ఐ లుక్ అని యాక్సెస్ ఉంటుంది యాక్సెస్ ఉంటే యాక్సెస్లో చూస్తాడు వీడి దగ్గరికి ఏం ఫైల్ వచ్చినాయి ఏం ఫైల్ పోయినాయి ఇక ఈ ఎంవిఐ ఉన్నాయి అవి ఏసీ బిట్రా తర్వాత ఇగో కట్టలు జూడీవి ఇరవై కోట్ల ఆస్తులు ఇరవై కోట్ల ఆస్తులు ఒక మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ వన్ ఆఫీసర్ దగ్గర అంటే రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది మున్సిపల్ ఉన్నారు ఎంతమంది అధికారులు ఎంతమంది ఏమేం జరుగుతుంది ఏమైతుంది ఈ రాష్ట్రంలో అది రేవంత్ రెడ్డి సమానం చెప్పాలా మా జిల్లా ప్రెసిడెంట్ పిసిసి ప్రెసిడెంట్ పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కనుసైలాగా సొంత ఊరికానే భీమ్ భీంగల్లోని రాయమత్ నగర్ పక్కన దొంగే దొంగ అన్నట్టు వాళ్ళు అవినీతి చేసి ఎంత ఘోరం అంటే ఇదంతా వన్ ఇయరే ఈ కథ అంతా వన్ ఇయరే మీడియా మిత్రులు ఇక మరి రెండేళ్ళలో ఏమైందో అది ఇస్తున్నాం నాలుగు వందల డెబ్బై కొత్త ఇండ్లకు ఇంటి నంబర్లు ఇచ్చిండు నాలుగు వందల డెబ్బై ఇంటికి లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు ఓ పెట్రోల్ పంప్ ఆయన ఫోన్ చేసి నేను మన పెట్రోల్ పంప్ పర్మిషన్ వచ్చిందట ఇరవై లక్షలు ముప్పై లక్షలు ట్యాక్స్ అవుతుంది నేను నాకు పది లక్షలు ఇస్తే నేను చేస్తా అంటే ఈయన నోటీస్ ఇవ్వాలా ఇలా వెయ్యి నోటీసులు పెండింగ్లు ఉన్నాయి ఆరుమూరులో ఒక్క వెయ్యి నోటీసులు మొత్తం జిరాక్స్ కాపీలు విలేకరులకు ఇస్తాను మొత్తం విలేకరులకు ఇస్తా రెడ్డి మౌనంగా ఎందుకుంటుండు పీసీసీ ప్రెసిడెంట్ జిల్లా ఈ నిన్నగాక మొన్న భీమగలికి వచ్చినావు మీకు సోయి లేదా సిగ్గు లేదా ఈవెళ్ళ మా మీద మాట్లాడతారు మళ్ళీ మాట్లాడితే నోట్లకెంచె అవినీతి అంటారు అవినీతి చేసేది మీదే దొంగే దొంగ అన్నట్టు ఇయ్యాల ఏడ ఇల్లు కనబడితే కాకులు కద్దలనట్టు ఆలుతురు ఇళ్ళకు మురం పడితే ఒక్కోడొచ్చుడు ఇసుక పడితే పాత చైర్మన్ వచ్చుడు కొత్తోడొచ్చుడు వీడొచ్చు ఏంటంటే అన్న పంపించిండు అన్న కోనే అన్న పైసా వసూలు రెడ్డి పీవీఆర్ పేరు ముందే పెట్టిండలా బాబు పుట్ట పుట్టినప్పుడే పెట్టినట్టు నీటి దొంగ అని నేను ఎప్పుడంటే పేరు తీయాలి ఎందుకంటే అటు చెప్పరాజు కూడా కాదు కౌన్సిలర్ కాదు ఎంపీటీస్ కాదు సర్పంచ్ కాదు నేను ఏం మాట్లాడాలి నేను జిల్లా అధ్యక్షుని నుండి రెండు సార్లు ఎమ్మెల్యే ఉండి ఇరవై ఐదు ఏళ్ళు ఒకటే పార్టీలో ఉండి ఉద్యమ స్ఫూర్తి ఉన్నవాడిని ఆరుమూరులో ఉద్యమం సంతోష్ రెడ్డి పోయిన తర్వాత ఉద్యమాన్ని రగిలించినోడ్ని నేను ఏం మాట ఏందిరా అంటే ఒక్కదాంట్లో కాదు దందా ఇంటి నంబర్ల దందా నాలుగు వందల డెబ్బై ఇల్లు ఇంటూ రెండు లక్షలు వేసుకుంటే తొమ్మిది కోట్లు అయిపోయాయి కదా ఇంటికి రెండు లక్షలు ఇక పేలి నుంచి మామిడిపేళ్ళు సీని ఇన్ని విలేకర్ సాక్ష్యం ఉన్నాడు ఆడు రైల్వే బ్రిడ్జ్ పోతే అన్న మా ఇల్లు అన్నీ పోతున్నాయి నేను విలేకర్ అన్న మా ఇల్లు కూడా పోతున్నాయి కాశీరామి ఇల్లు పోతున్నాయి పోషెట్టి మునురుగాపు ఇల్లు పోతున్నాయి చిన్నారెడ్డి ఇల్లు పోతున్నాయి అంటే ఇక్కడి నుంచే దాకా నాలుగు వందల యాభై ఇంట్లో గాను రోడ్లు వైడింగ్లో పోతుంది అయ్యా కేటీఆర్ గారు మీకు దండం పెడతా మా రోడ్డును కొద్దిగా తగ్గిస్తే వాళ్ళు అంత బాగు బతికి బయటపడతారు పేదోళ్ళు ఉన్నారు ఉన్నారు దుకాణం నడిపిస్తుంటూ ఉన్నారు దుకాణాలు పనిచేసే వాళ్ళు ఉన్నారు ఛాయ్ దుకాణాలు ఉన్నారు టిఫిన్ సెంటర్లు ఉన్నారు అని దండం పెట్టి కాళ్ళకు దండం పెట్టి నేను కొద్దిగా రోడ్డు చిన్నగా చేయించా పోయి నాలుగు వందల యాభై కుటుంబాలు కదా మరొక ఎమ్మెల్యేగా ఉన్నాం మనం బైపాస్ రోడ్ అయింది దానికి అదనంగా అసలు ట్రాఫిక్ ఇక్కడ అత్తలేదుగా అని చెప్పి చేపించాను ఈ నాలుగు వందల యాభై మడిగాలకు దుకాణలకు షాపింగ్లకు ఇన్క్లూడింగ్ ఆనంద్ హాస్పిటల్ నోటీస్ ఈ దగ్గర కోవాలా చేతులు కట్టుకోవాలి అన్న ఏంటంటే నువ్వు ఏ పార్టీ నువ్వు కాంగ్రెస్ కాంగ్రెస్ అయితే ఓకే కానీ బీజేపీ టీఆర్ఎస్ మరి సైకో ఎమ్మెల్యేగా డ్రగ్స్ ఈడు ఎక్కడ పోయినాడు అనర్థం అవుతాడు అవినీతి మీద మాట్లాడుతుంటాడు జీవన్ రెడ్డి అంటాడు ఇంకోటి అంటాడు మరి ఇద్దరు కలిసి దోస్తాను ఇద్దరు కలిసి దోసుకుంటారు ఏందో తెలియదు ఎమ్మెల్యేగా ఈడు నాలుగు వందల యాభై ఇండ్లకు షేటర్లకు దావన్లకు ఆనంద్ హాస్పిటల్ ముప్పై లక్షలు గౌతమి హాస్పిటల్ పది లక్షలు ఆద్య హాస్పిటల్ ఎనిమిది లక్షలు అరే మీ అయ్యా సొత్తావురా అధికారులు అంటే మెట్టుకు పాపం అధికారులు బలైపోతున్నారు ఏ పోస్టింగ్ ఇచ్చిన నేను నీ అయ్యా సొత్తావురా పోస్టింగ్ వాడు చదువుకోని గ్రేడ్ వన్ ఆఫీసర్ వారితోనే అవినీతి చేయితున్నారు పాపం వాడు గ్రేడ్ వన్ ఆఫీసర్ గ్రూప్ వన్ ఆఫీసర్ కెమెరా పెట్టి నువ్వు వసూలు చేస్తావా చెయ్యి చెయ్యకపోతే నీ సగం చూస్తావు సగం సగం ఇప్పుడు ఇరవై కోట్ల డాక్యుమెంట్లలో వినయ్ రెడ్డి గారిది సగం కమిషనర్ గారి సగం మరి మూడు రోజులే మళ్ళీ పెద్ద పెద్ద ఫైరాలు నడుతున్నాయని తెలిసినాయి పట్క పేరు ఆంధ్రజ్యోతిలో వచ్చింది అన్ని పేపర్లు వచ్చినాయి ఇప్పుడేమో దుకాణం బంద్ అయింది మూడు రోజుల సప్పులే సెంచర్ కూడా జైలు కోయింట్ ఎంవిఐ జైలుకోయి ఆస్తులన్నీ సీజ్ అయ్యింది నేనేమంటున్నా ఒక చిన్న ఆర్మూర్ మున్సిపాలిటీలో ఒక ఆరుమూరు నియోజకవర్గంలో నందిపేట మండలం మాక్లూర్ మండలం డొంకేశ్వర్ మండలం ఆలూరు మండలంలో అవినీతి పోలీసు వాళ్ళ దాంట్లో అవినీతి సిఐ విచ్చల విడిగా దోసుకున్నాడు సిఐ కళ్ళు బట్టిల కాడి నుంచి దోసుకుంటాడు కళ్ళు బట్టిలో చికెన్ దుకాణం కుమార్ అని చికెన్ దుకాణం ప్రెసిడెంట్ ఉంటాడు వాడి దుకాణం పోయి నువ్వు చికెన్లు పంపించాల ఈ పోలీసు పంపియాలన్న చికెన్లు ఈ వినయ్ రెడ్డి గారి ఇంటి గారు దావోతున్న పంపించాలంట ఏమ్రా నువ్వు చికెన్ కుమార్ అందరు దాని దాని దగ్గర చికెన్ తిన ఉండడు నేను మచ్చల సాయనని సహాయనాన్ని ఫోన్లు చేస్తాను పేర్లతో సహాయ చెప్పాలి కదా మరి ఆయన గోడౌన్ కడుతున్న నీకు నలభై రెండు లక్షలు ట్యాక్స్ అయితే నువ్వు పది లక్షలు ఇవ్వు ఐదు లక్షలు ఇచ్చిందట పాపం హాస్పిటళ్లలో పైసలు విచ్చ ఎనిమిది హాస్పిటల్ మీరు విలేకరు పోయి అడగండి ఓనర్లు ఎనిమిది తొమ్మిది పది హాస్పిటల్లో పైసలు ఇల్లు నంబర్ల పైసలు ఇక వెరైటీ ఏంటంటే కాంగ్రెస్ వాడు అపార్ట్మెంట్ గుర్తుపడితే కూడా పైసలు అడుగుతున్నాడు పాపం కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్లు చేస్తారు ఈ మహేందర్ అనే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరు ఇలా వెంచర్లు చేస్తారు బబ్బులు ఎత్తాడు ఇంకో వేరే వేర అన్ని వెంచర్లలో పైసలు మొత్తం వెంచర్లే బంద్ ఆరు ఆరుమూర్లో నేను పోయిన తర్వాత రెండేళ్ళలో ఒక కొత్త వెంచర్ రాలే ఏందిరా అంటే పైసా వసూలు రెడ్డి ట్యాక్స్ కట్టాలన్నా మేము ఈ పాతోడిది కట్టాన్నా పోలీసు ట్యాక్స్ కట్టానా రెవెన్యూ ట్యాక్స్ కట్టాన్నా పంటగా కలెక్షన్ చేసిన కమిషనర్ ఎవరు ఉండాలని పేరు రావాలని వీడు ఇవి పైసా వసూలు రెడ్డి రెడ్డి ఇద్దరు కలిసి హయ్యెస్ట్ ట్యాక్స్ వసూలు చేసి పీడించి ఇడ్లీ సెంటర్ వరకు డాగెత్తాడట పొద్దున చెప్తున్నాడు రాకేష్ అని ఇడ్లీ సెంటర్ అయినా బోర్ ఎత్తురట నోటీస్ పంపించిందట నోటీసు కలెక్షన్ వీడు నోటీస్ పంపాలా వినాయ రెడ్డి గారింటికి వాడు పోవాలా అన్న ఏంది మీ కమిషనర్ పంపించిన అయ్యో పంపించిందా అని ఫోన్ తీసి ఆ చూడు మనోడే చూసి కొద్దా సెటిల్ అరే ఇది దందా ఇది అంతా ఇసుక పంత్ రోడ్లు షాపులు పంత్ రోడ్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న షాపులు పాత బస్ స్టాండ్లో విలేకరులందరికి తెలుసు మావడు ఒకడు నోటీసు మూడు లక్షలు షెటర్కి మూడు లక్షలు ఈడ అల్జాపూర్ మైన కౌన్సిలర్ నడిక నేను ఎమ్మెల్యే నా ఇల్లుంది నా ఇంట రెండు మాడిగలు వాడు చిట్టిరెడ్డి అని ఒకడు బినామి వాడు వాడి పేర్లు ఏమి ఇయ్యూ కుక్కల కంటే ఈనమైపోయారు ఊరు కుక్కలు లెక్క ఈడ చెప్పుల దుకాణం ఉంది ఆడ కెనాల్ ఉందని కోట్లాట నడుతుంది కట్టిన షెడర్కే పంచాద్ ఉంది జిల్లా కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిర్రు రెవెన్యూ ఆఫీసర్లకు ఇచ్చిర్రు కెనాల్ బౌండరీ మీద ఉందని వేరే కెనాల్ బౌండరీ మీద బోర్డ మీద బాజన అయితే రాత్రి రాత్రి కూడా కొట్టి మళ్ళీ పైసలు వసూలు చేసిరు హౌసింగ్ బోర్డులో పైసలు వసూలు ఈడ రెండు షెటర్లు ఒకటి చిట్టిరెడ్డి గారిది ఒకటి వినయ్ రెడ్డి గారిది మీరు పోయి చూడండి ఇప్పుడు నడుస్తున్నాయి ప్రజెంట్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది సార్ విలేకర్లకు దండం పెట్టి చెప్తున్నాను నేను ఎప్పుడు ప్రెస్ బీట్ పెట్టాలి మీ దగ్గర ఆరుమూర్లో నిజామాబాద్లో పెట్టిన ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారా మనం ఉన్నాం పాలకపక్షం వాళ్ళు కొద్దిగా సమయం ఇవ్వాలని చెప్పిన ఇదేం దోపిడండి ఇచ్చే ఆరు గ్యారంటీలు వీకినాయి ఒప్పుకున్న నాలుగు వందల ఇరవై ఆమెలు పోయినాయి శిథిలగుట్ట మీద రైతు బంధు రైతు బీమా పోయింది ఇక ఒకటి కాదు బాధితులు అంటే వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు బాధితులు నేను చెప్పిన వాళ్ళందరికీ మళ్ళీ మీడియా సాక్షిగా నంబర్ ఇస్తున్నాను మూడు పట్టణంలో కానీ మూడు రూరల్లో కానీ మూడు నియోజకవర్గంలో ఎవరన్నా మిమ్మల్ని అధికారులు కానీ పోలీసు వాడు కానీ ఎంఆర్ఓ కానీ ఆర్టీఓ కానీ ఎవరైనా పైసలు అడిగితే నా నంబర్ రాసుకోండి నాకు ఫోన్ చేయండి మేమే కంప్లైంట్ బాక్స్ పెడుతున్నారు వెంకటేశ్వర ఖాళీ నా ఇంట్లో డబల్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ ఆల్ నైన్స్ నా నంబర్ నా పీఎల్ నంబర్లు ఉన్నాయి మీ దగ్గర నాకు ఈయన నేను వచ్చి కూర్చుంటాం నాలుగు వందల యాభై ఇచ్చి నోటీసులు మంచికి రెండు లక్షలు ఇవ్వాలి ఇప్పుడు ఇయ్య వాళ్ళందరికీ పోయినాయి అచ్చా దావుకాన్లలో హాస్పిటల్లో డాక్టర్ చెప్తున్నారు సార్ నా పేరు చెప్పకు అన్నిటికీ నోటీసులు ఏంటంటే నీకు ఫైర్ లేదు నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్నాయి కదా దావఖాను అంతకుముందు రెండు వేల తొమ్మిది కంటే నువ్వే కదా ఈడున్నది పదివేల అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ కదా రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు దాకా ఉన్నది వాళ్ళే కదా రెండు వేల ఐదు నాలుగు నుంచి తొమ్మిది ఉన్నారు కదా మరి అప్పుడే కదా ఇవన్నీ కట్టిన బిల్డింగ్లు నాయనా రోడ్లు వస్తే రోడ్ల మీద ట్యాక్స్ మూడు లక్షల గజాలు ఇచ్చిన ఆరుమూరు ప్రజలకి పద్దెనిమిది హాల్ కట్టించిన అన్ని హాల్లో పోయి పుల్ల పెడతాడు ఫండ్స్ ఆపేస్తాడు యాభై కోట్ల రూపాయలు ఫండ్స్ కేసీఆర్ గారు ఇస్తే అవి ఆపేసిండు రెండేళ్ళు ఏందిరా అంటే నన్ను ఓడగొట్టిరు ప్రజలు నాకు నలభై వేలు ఇచ్చారు అని చెప్పి వాడు మాట్లాడుతూ నేనేమంటే ఒక్కటి కాదు ఇక ఒక్క మొత్తం ఆర్మూర్ కేర్ ఆఫ్ అవినీతి కేర్ ఆఫ్ వినయ్ రెడ్డి పైసా వసూల్ రెడ్డి కింద అధికారులు ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇళ్లకు ఫిఫ్టీ ఏసీబీకి ఫిఫ్టీ ఫిఫ్టీ సిఐకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఆయనకు మేము జిల్లా కలెక్టర్ సిబికి కూడా చెప్పినాం జిల్లా కలెక్టర్కి ఇప్పుడు వైజాగ్ కూడా ఆడా కెమెరా ఉందని చెప్పినాం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చిట్టిబాబు గారు రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఇన్ఛార్జు భూపేందర్ గారు ఆ ఎంఆర్ఓ ఆఫీసులు ఇన్ఛార్జు పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఈడే పైసా వసూలు రెడ్డి గారు ఈ ఎమ్ఆర్ఓలకి ఇన్ఛార్జీలు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూర్చున్నా కూర్చున్నారండి కొంగళ్ళు లెక్క రిజిస్ట్రేషన్ ఆ చక్కరు రిజిస్ట్రేషన్ అయిందా సార్ ఇలా ఎవరు రిజిస్ట్రేషన్ అయినాయి సార్ రిజిస్టర్ రిపోర్ట్ చేసుడు వాడి దగ్గర ఒక కెమెరా వీడు ఎమ్మెల్యే కాదు చెప్పురాజు కాదు కౌన్సిలర్ కాదు కార్పొరేటర్ కాదు కెమెరాకి యాక్సెస్ మరి రేవంత్ రెడ్డి ఇట్లా దోసుకోమనే ఇలా ఇన్ఛార్జీలు పెట్టిండా రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియదా మీ ఇంటెలిజెన్స్ పని చేస్తలేదా పని చేయకపోతే మీ ఇంటెలిజెన్స్ లేకపోతే ఇవన్నీ ఎట్లయితే చెప్పండి ఇవన్నీ మీ ఇంటెలిజెన్స్తోనే కదా కొట్టింది మొన్న పోయి కాళ్ళు పట్టుకున్నాడు కదా రేవంత్ రెడ్డి దగ్గర నన్ను ఇన్ఛార్జ్ మార్చొద్దని ఇదేమికుతనం సార్ చైన్ స్నాచర్ లెక్క అయిపోయా దోపిడి మూట దొంగల మూట అయిపోయింది కాంగ్రెస్ ఇన్ఛార్జీలు ఈ రాష్ట్రంలో ఈ మేము కాదు సార్ మీ పేపర్లలో వచ్చినాయి నా నా రాతలు కాదు నేను భరించలేక నా కళ్ళకు నీళ్ళు వచ్చి పెడుతున్నా ప్రెస్ మీటు గిట్ల దోసుకున్నాడా ఈ ఓడిపోయి రెండో ప్లేస్ నుండి నలభై వేలు గింత దోసుకుంటే వీడు కసుకనే ఎప్పుడో పొడపాట్నం మొన్న గిన్న ఈ బీజే బోడి బాగా ఈడత్తి మొత్తం ఆరుమూరు ఇంట్లకాయ నుంచి దోసుకుపోతున్నాడు ఇంట్లో పడి రోజ ఒక్కొడి ఇంట్లో దొంగతనం మూట అధ్యక్షుడు వీడు దాంట్లో కదా నల్ల బిల్లులట అచ్చా ఇంకోటి కొత్త అన్ టెన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచిండు పాలకవర్గమే లేదు చైర్మన్ లేడు కౌన్సిలర్ లేరు వీడికి ఎక్కడ దాంట్లో అధికారం పెంచేది పది రూపాయల ట్యాక్స్ వంద రూపాయలు చేసిండు పది శాతం పెంచి నోటీస్ ఇవ్వాలి వాడు రావాలా వాడు రాగానే నేను మున్సిపాలిటీకి పది శాతం వంద శాతం కడతావా కట్ట అయితే పనిచే యాభై శాతం నాకు ముప్పై శాతం దిగిత్తా ఇరవై శాతం తగ్గిస్తా జిల్లాల జిల్లా మంత్రులు దోసుకుంటారు మా జిల్లాలో మా ఇవి లేవు కళ్ళు పట్టిలు అని అంజగోడు జైలుకు పంపించి ఏందంటే అంజగోడు నెల నెల కిత్తలేడు అంజగౌడు వాళ్ళ పార్టీ విచిత్రం ఏంటంటే చిన్న మీకు తెలిసిన్ బాయ్ చిరంజీవి మీకు తెలుసు కదా విలేకరులకు అంజగోడు ఏ పార్టీ ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కళ్ళు పట్టిలకు పైసలు ఇవ్వలేట నేను పదేళ్ళు ఎప్పుడు కళ్ళు పార్టీ పైసలు అడగలే బీజేపీ పడుకోవాలన్నా మామూలు పక్క మీరు ఎంక్వైరీ చేసుకోరు బీజే గౌడ్కి పోతుంది వీడికి పోతుంది వీడికి అందలేవట ఆయన తిని లోపటేసేసి వెంకట గౌడ్ అనే కౌడు నేసీడు అంజగౌడ్ కౌడు షిక్లి గౌడు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఆయన తను నమ్మిట్టాలి రవి గౌడ్ మీకు టార్గెట్ మిస్ అయ్యాడు నాకు ఇక పాపం ఆయన దుకాణం కూడా ఉంది కళ్ళు దుకాణం రవి గౌడ్ నెక్స్ట్ టార్గెట్ ఉన్నాడు అట పంపిణి మళ్ళీ నిన్న మంది పంపించుంటాడు లేదు లేదు పారిపోయినట్ట పాపం నేను ఆయన అన్నగాని ఏం చెప్పాలా బాధ అనిపిస్తుంది అధికారులను వేధిస్తుండు సొంత పాటు చిన్నది పెరిగిట్ల మూల ఇల్లు ఉంటుంది రాత్రి పన్నెండు నుంచి చాలాట మీరు తిరుగురు కదా కనబడుతుంది ఇస్కేలారియా మామూలు పద్దెనిమిది క్వారీలు నడిపితురు బాల్కొండ నియోజకవర్గంలో పద్దెనిమిది పద్దెనిమిది జాగాల నుంచి ఇసుక ఇస్కే కాదు ఒక్కటి కాదు విడిది శాండ్ ల్యాండ్ వైన్ విస్కీ భూములని చెదరకొడుతు దుకాణార్లని ఇడ్లీ ఇడ్లీ సెంటర్ వాళ్ళని బెదిరిస్తుండ్రు కుమార్ చికెన్ సెంటర్లో బెదిరి ఇంతకంటే నేను ఏం మాట్లాడాలి కదా దౌర్భాగ్యం కాబట్టి వెంటనే వెంటనే కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ కబర్దార్ మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్ నీకు చెప్తున్నా నీ దీక్షా దివాస్ గురించి మాట్లాడగారా బుద్ధిలో ఉన్నాడ నీకు దీక్షా దివాస్ ఎత్తనే సారీ ఎత్తేనే పదకొండు రోజుల ఆమర దీక్ష ఎత్తేనే నువ్వు ఇలా తెలంగాణకు పీసీస్ అయిను పిచ్చోళ్ళు లెక్క మాట్లాడుతావేందా లేకపోతే బొచ్చ సత్తాన్ని ఇంకొకటి ఎవరికి రిపోర్ట్ చేయాలి ఇన్ఛార్జ్కి చెప్తున్నాం మొత్తం ఇక మేము మా చిట్టా మొత్తం ఉన్నది ఇదే కాదు ఇండ్లకు నోటీసులు ఇండ్లక కొత్త నంబర్లు ఇచ్చుడు మిగిలిపోయిన ప్లాట్ దోసుకున్నాడు రెడ్డి అని వట్టికొచ్చి లోపల కొడితే అన్ని వెళ్తాయి ఎవడెవడు గ్యాలే చెట్టు కట్టేసి గల్లా పట్టి కొడతాం మిమ్మల్ని కుల సంఘాలన్నీ రద్దు చేసి మేము వంద కోట్ల ఫండ్స్ ఇస్తే కులంగా మేస్త్రిలకు ఐదు లక్షలు ఇచ్చినాం చెక్కిట పెడతాడు ఇట్లా కమిషన్ చెక్ ఇట్లా పెట్టి ఇవన్నీ ఐదు లక్షల చెక్ ఉంది దీనికి ఆడు ఇని చూస్తాడు కెమెరాల కెమెరాల యాప్ ఆన్ చేసుకుంటాడు పైసా వసూలు రెడ్డి ఆడు వచ్చిండు చూడు లోపలికి వాళ్ళు వచ్చిర్రు వాళ్ళు పాపం గీడ పెరికిట్లు కట్టుకున్నారు పది నిచ్చారు ఐదు లక్షల చెక్కు లక్షనారా కాదు మీరు మీ కనసైగలు పనిచేసే పోలీసు వాళ్ళు ఏసీ బోళ్ళు మీకు కూడా ఎంత బాధైతే నువ్వు ఈ ట్రాప్ చేయించుంటావో మాకు తెలుసు చేపించింది ఇది మంచిదే కానీ మరి దీని మీద చర్యలు ఉండాలా మీ ఇన్ఛార్జ్ కాడ కర్త కర్మక్రియ అధికారులు ఇలా వసూలు చేస్తుంది కట్టలు చూడు రేపు ఇప్పుడు దొరికిన శిక్ష దొరికిన వాళ్ళకి శిక్ష ఆటోమేటిక్ అయితే భయాలు జైలుకు పోయరు శిక్ష నడుతుంది అలా ఆస్తులు జప్తే ఇల్ల వీని వాటా ఎంత పీవీఆర్ గారి వాటా ఎంత వాళ్ళని ఎట్లా చేయాలా ఏం చేయాలా ఏడ జైల్లో పెట్టాలా ఎట్లా అనేది ఈయన మీద తీయాలా ఇంకోటి చెప్తా ఉన్నా ఆరుమూరు ప్రజలకు దండం పెట్టి చెప్తా ఉన్నా మీరు ఇట్లా వర్క్ ఇవ్వకండి నా ఇల్లు ఇడున్నది వెంకటేశ్వర కాలే నా దగ్గరికి రండి కంప్లైంట్ ఇవ్వండి నేను దగ్గరుండి కట్టిస్తాను మీకు ఇల్లు కానీ ఇండ్ల ఏదైనా కానీ ఇప్పుడు ఏవైతే తీసుకున్న జిల్లా కలెక్టర్ బాధ్యత వహించి వాళ్ళందరికీ వాపస్ ఇప్పించాలి పైసలు జిల్లా కలెక్టరే బాధ్యత వహించాలా పోలీసు వాళ్ళు వసూలు చేసిన దానికి సిపి బాధ్యత వహించాలా అంత ఉన్నది ఇలా పోస్టింగ్లు ఇచ్చి సుదర్శన రెడ్డితో పోయి సీఐకి ముప్పై లక్షలు అండి పోస్టింగ్ అమ్ముకుంటాడు వీడు మరి ఆ ముప్పై లక్షలు ఏడికేజ్ రావాలా సీఐకి ఇప్పుడు సత్యనారాయణ ఆరుమూడు సిఐ సత్యనారాయణ అన్నాడు ఆయన ముప్పై లక్షల రూపాయలు పోస్టింగ్ కోరిక కచ్చుకున్నాడు వినయ్ రెడ్డి ఇప్పించిండు ముప్పై లక్షలకి ఇప్పించిండు ఆ ముప్పై లక్షలు ఏడు నుంచి రావాలా మరి ఆరు మూడు వందల దగ్గరతో వేయాలా ఎస్ఐకి పోస్టింగ్ పైసలు సిఐ పోస్టింగ్ పైసలు కమిషనర్ పోస్టింగ్ పైసలు విలేజ్ సెక్రటరీ పోస్టింగ్ పైసలు ఎంఆర్ఓ పోస్టింగ్ పైసలు మీరు చదువుకున్నారా చదువుకోలేరా ఉద్యోగస్తులకు కూడా నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా వీళ్ళని ఇక్కడ లంచాలు ఇచ్చినావు కాబట్టి మీరు ఆయన ఆయన దాంట్లో పడకండి ఆయన ట్రాప్లో పడకండి ఈ పైసా వసూలు ట్రాప్లో పడకండి మీకు డైరెక్ట్ మీరు చదువుకున్నారు ఐఏ ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ గ్రేడ్ వన్ ఆఫీసర్ ఈయన పాపం మున్సిపల్ కమిషనర్ రాజు నేను చెప్తున్నా కాబట్టి మీ అధికారులకు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా ఈ పైసా వసూలు రెడ్డి వినయ్ రెడ్డి ట్రాప్లో వడకండి దీని తర్వాత వరుసగా ఉంటాయి మేము షీట్ రిలీజ్ చేస్తాం ప్లాట్లు రెగ్యులరైజ్ ప్లాట్ల రెగ్యులరైజ్ ఒక్క దంద కాదు రోజు ఎన్ని చెప్పాలా ప్లాట్ల దంద ఇంటి నెంబర్ల దంద ఇంటి నంబర్ అపార్ట్మెంట్ దందా లేఅవుట్ వాళ్ళ దంద రైస్ మిల్లర్ల దగ్గర బియ్యం రైస్ మిల్లుల దగ్గర బియ్యం తీసుకుంటారు కళ్ళు పట్టిల దగ్గర మామూలు తీసుకుంటారు ఇవన్నీ ఇక సజీవ సాక్ష్యం సార్ మీరు విలేకరులు ఒకరు గమనించాలి నేను ఆధారాలతో పెడుతున్నా బయట ఆధారాలు ఎందుకు చూపిస్తున్నా పదే పదే అంటే ఆధారాలతో డబుల్ బెడ్రూమ్ కూడా అయిపోయినాయి అంకాపూర్లో కూడా సిపిఐ సిపిఐ ధర్నా చేసి అది మీకే తెలుసు అమ్ముకున్నారు ఐదు లక్షల కోట అని వారితో కథ వారి ఇంకో దినం పెడదాంలే లేదు బీజేపీ అచ్చా బీజేపీ మౌనంగా ఎందుకున్నారో విలేకరులు నాకు చెప్పాలి ఇంట్లో ఇప్పుడు నాలుగు రోజులు అయింది కదా ఇప్పుడు ఈ ఐదు మంది పట్టుబడ్డరు కదా బీజేపీ ఎందుకు మౌనంగా ఉన్నది రాకేష్ రెడ్డి కానీ పెద్ద పెద్ద ఈ ఎంపీ అరవింద్ కానీ వీడికి అవినీతి కనబడతలేదా మరి అరవింద్కు ఈ రాకేష్ రెడ్డి కనబడతలేదా స్పందన లేదు మాట లేదు ప్రెస్కి ఒక్క మాట చెప్తా కాబట్టి దయచేసి ఆరుమూరు ప్రజలకు చేతులు తిరిగిన ఒక్క మనిషి కూడా ఒక్క రూపాయి ఇచ్చే ఈ జనతా గ్యారేజ్గా మారుస్తాను ఆ ఇల్లు రన్ని రిపేర్ చేద్దాం వెంకటేశ్వర కాలనీలోని జీవన్ రెడ్డి ఇల్లు జనతా గ్యారేజ్గా మారుతుంది ఛార్జ్షీట్ నుంచి ఫైల్ చేద్దాం ఎఫ్ఐఆర్ లీన్ వేద్దాం పింక్ బుక్లు ఎక్కిద్దాం పింక్ బుక్ ఎక్కించి పింక్ బుక్ మన రాజ్యాంగం మన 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 ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరి లావులో తొండలు జరగొట్టి వసూలు చేసి ఇప్పించే బాధ్యత నాది నాకైతే తెలియాలి కదా ఇప్పుడు చెప్తున్నారు దొరికినాక ఇల్లు ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది చేతులు కాళ్ళాక ఆకులు పట్టుకున్నారట ఇచ్చినాం ఇచ్చినాం సార్ జనరల్ ఫండ్ జన్ ఒక్కటి కాదయ్యా ఇక నాకు కడుపు నిండు ఉన్నాయి జనరల్ ఫండ్ రెండు కోట్లు వసూలు చేసిండు ఏం చేసిండు బిల్లులు ఇచ్చిండు ముప్పై శాతం వాపసు వినయ రెడ్డి ఇరవై పర్సెంట్ కమిషనర్కి పది పర్సెంట్ టీపీఓ ఏందో అందరి ఇదే కథ ఇక మన అయితే ఇంత పెద్ద లిస్ట్ ఉంది ఇంటెలిజెన్స్లో ఆర్మూర్ సిఐది ఎంఆర్ఓ ఎన్ఓసీలకు తీసుకుంది ఈ మున్సిపల్ ఫండ్ రెండు కోట్ల రూపాయలు వసూలు చేసిరు రక్తం రక్తం బిండి వసూలు చేసి ఇట్లా పెట్టి ఇంజక్షన్తో ఈ పైసా వసూలు రెడ్డి ఈ రెండు కోట్లు మళ్ళీ దేనికి ఇచ్చుడు ఈ బిల్లులు పాత బిల్లులు ఇచ్చుడు బోర్ల బిల్లులు ఇచ్చుడు ఎప్పటివో వెనక నా ప్రభుత్వం ఉన్న ప్రవేశ బోర్లై రాని బోర్లై లేని బోర్లై ముప్పై ఆరు లక్షలు తీసుకున్నారట నాలుగు వందల డెబ్బై హౌజ్ నంబర్లు ఇచ్చారట కొత్త కొత్తళ్ళకు నంబరు ఇంకా చాలా ఉన్నాయి ఇక నేను మళ్ళీ ఇంకొకసారి మీకు వివరంగా చెప్తాను ఈ నోటీసులు మాత్రం ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు భయపడద్దు ఆ నోటీసులు అంతా నా జనతా తీసుకురండి తీసుకారండికి వారికి నేను నోటీసులు ఇస్తాను ఏం నోటీసులు ఇచ్చినో నేను నోటీసులు ఇస్తాను అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఈ ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇక స్టాల్ చేసినాం మేము లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు బుద్ధి చెప్పాలి రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆరుమూడు ప్రజలు గమనించాలి గుర్రాడు గార్దేవుడు జీవన్ రెడ్డి పని చేసి నేను తెచ్చిన జీవోలు పెడతా మీ ముందట నేను వేసిన రోడ్లు పెడతా నేను ఆర్డీఓ ఆఫీస్ పెడతా సిద్ధుల గుట్ట అభివృద్ధి పెడతా నేను ఎన్ని వందల వేల కోట్లు తెచ్చి ఎంత అభివృద్ధి చేసినా మీరేం తెచ్చిరో చెప్పు మీకు చేతనైతే మీకు దమ్ముంటే గెలిచినోడు నువ్వు ఓడిపోయినాడు ఇద్దరు రండి చర్చకు అంబేద్కర్ చివరస్తలు కూర్చున్నాం ఒక్క జీవో తెచ్చి మంది మంది కుట్టినోడు మా ఓడు అంటారు వీడు ఈ కాంగ్రెస్ పైసా వసూలు రెడ్డి మందు కుట్టినోడు సంఖ్యలు ఎత్తుకుంటాడు నా ఓడి అని ఏందిరా అంటే జేబులో కత్తర పెట్టుకున్నాడు నా ఈ నాగ్రేషన్ కొడుతున్నాను నువ్వు తెచ్చింది ఏంద్ర ఈ ఈ హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి మూడవ నెంబర్ వార్డు కదా అది మీరు నరేందర్ హౌసింగ్ బోర్డు నుంచి పెరికిట్ చైర్మన్ సప్ ఉన్నాడు మేము యాభై ఇరవై యాభై కోట్లు మీద రోడ్డు పెడితే రెండేళ్ళు లాపి మళ్ళీ పాత జీవో తీసుకొచ్చి కొబ్బరికాయ కొడుతుండు పాత ఇళ్ళకి సున్నాలు ఎత్తు అంకాపూర్లో నేను ఇళ్ళు కడితే అదే ఇరవై ఏడు కోట్లు ఇప్పుడు ఇప్పుడు రెండేళ్ళ తర్వాత అది ఎప్పుడో ఉన్న జీవో మీరు ఇచ్చిర్రు పేపర్లు ఇచ్చిరు కొబ్బరికాయ కొట్టినాం ట్యాంక్ బండ్ డెవలప్ చేసినాం పెరికి దాకా రోడ్ పంచాలు అయింది కాంట్రాక్టర్ అయింది అంత అయింది ఈ పాతిళ్ళకు మొన్న మెయిన్ కట్టినాం అంకాపూర్లో ఇదిగో ఈ యాభై వేలు దానికి ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ సబ్సిడీ ఐదు వేలు ఇవి ఒక్కటి కాదు నేను మళ్ళీ వస్తాను సిన చెప్పినట్టు ఇప్పుడు మీరు తీయండి ఆ జీవోలు దండం పెడితే మరీ చిల్లరగా నేను అన్నీ ఎందుకు తీసుకురావాలి మీరు చూడండి మేము కొబ్బరికాయ మేము కొట్టినా మేము తెచ్చిన జీవోలకు ఇప్పుడు తెచ్చి ప్రజలకు ఏం మేము ఒకటే చెప్పిన ఆరుమూరు ప్రజలు ఎవరైతే డబ్బులు ఇచ్చిరో అదంతా లిస్ట్ తీసుకొని రండి విలేకరుల సాక్షిగా మీకు వసూలు చేయించి వాడు ఇల్లు అమ్మి వారి జాగాలు అమ్మి ఎమ్మెల్యే కూడా దీన్ని స్పందించాలా మాట్లాడాలా ఈ పద్దెనిమిది కోట్లు ఏవైతే మరి ఇప్పటిదాకా వసూలు చేసిర్రో మొత్తం యాభై కోట్లు రెండు ఏళ్ళలో కాంగ్రెస్ ఇన్ఛార్జి గారు ఇల్లు ముట్టడిద్దాం అందరూ వచ్చిన వాళ్ళు పెరికిట్లో మామిడి పెళ్ళి నాలుగు వందల యాభై మంది నోటీసులు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు రండ్రి నేను మీతో ముందట ఉంటా మా సైన్యం ఉంటుంది అరవై లక్షల సైన్యం ఉంది అవసరమైతే కేటీఆర్ హరీష్ రావుని కూడా పిలుస్తాం మనం వాడు ఇల్లు ముట్టడిచ్చి ఇల్లు అమ్మి పైసలు వంచేద్దాం అందరికీ ఐదుకు ఓడోడు వసూలు ఇక వాళ్ళే చెప్తారు విలేకరులు ఉంటారు ఇక్కడ ఇక్కడ మా వాళ్ళు ఉంటారు అక్కడ వసూలు చేసిన ఉంటాడు వాడి ఇంటికి వెళ్ళిపోయి వసూలు చేసి ఇచ్చు జిల్లా కలెక్టర్కు జిల్లా కలెక్టర్కి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా ఈ కెమెరాను వెంటనే తొలగించు నువ్వు మున్సిపల్ కమిషన్ ఆఫీసులో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పెట్టిన కెమెరాలను తొలగించు రిజిస్ట్రేషన్ ఆఫీసులో పెట్టిన కెమెరాను తొలగించు వినయ్ కుమార్ రెడ్డికి పైసా వసూలు రెడ్డికి ఇచ్చిన ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఏవైతే తొలగించాలా ఈ వారం రోజులు చెప్తున్నా డిసెంబర్ ఏడో తారీఖు రెండేళ్ళు అవుతుంది మీకు మీ ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ డిసెంబర్ ఏడో తారీఖు నాడో వర్కెళ్ళి తొలగించాలా ఏమేమి వసూలు చేసిడో తీయాలా ఏమేమి నోటీసులు ఇచ్చారో వాపసు తీసుకోవాలా ఏ దావకానలో పైసలు ఆనంద్ హాస్పిటల్ కావచ్చు గౌతమి కావచ్చు ఆద్య కావచ్చు ఎనిమిది హాస్పిటల్ మా దగ్గర లిస్ట్ ఉన్నది ఆ లిస్ట్ ఎంత ఎంత మీకు పంపుతాం ఆ పైసలు కూడా తీసుకొచ్చి వాపస్ ఇచ్చేయాల వాపస్ ఇవ్వకపోతే మేము ప్రజలతో దండయాత్ర చేస్తాం కలెక్టర్ ఆఫీస్ మీద అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం డైరెక్ట్ దండయాత్ర పోతాం పదివేల మందితో కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం పదివేల మందితో మున్సిపల్ ఆఫీసు ముట్టడిస్తాం పదివేల మందితో ఏసీపీ ఆఫీసు ముట్టడిస్తాం పదివేల మందితో ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడిస్తాం ఈ ఆరుమూలు ప్రజల దగ్గర తీసుకున్నాయి ఈ మామూలు ఈ లంచాలన్నీ వెంటనే చెల్లించాలా ప్రభుత్వం బాధ్యత వహించాలా ముఖ్యమంత్రి స్పందించాలా జిల్లా పిసిసి మహేష్ కుమార్ కూడా జిల్లా ప్రెసిడెంట్ రాష్ట్ర ప్రెసిడెంట్ కాబట్టి ఆయన స్పందించాలో మరి ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి ప్రొద్దుటూరి రెడ్డి ఇద్దరు చుట్టాలు కాబట్టి ప్రొద్దుటూరి ప్రొద్దుటూరు రెడ్డి ప్రొద్దుటూరు వినయ్ రెడ్డి వానికి విని చుట్టరికి ఉంది కాబట్టి వారు కూడా బాధ్యత వహించాలా చీఫ్ అడ్వైజర్ మతి మార్పు వచ్చింది ముసలికి తెలుతులు అల్జిమర్స్ రోగం పడైంది సుదర్శన్ రెడ్డికి ఇన్ఛార్జ్ తొలగించాలి పీడ వాళ్ళు ఈరు ఇంకా వేరేవరికి వీరు వంద మంది ఉన్నారు వంద మంది ఉన్నారు కదా ఇన్ఛార్జులు కాంగ్రెస్లా పనిచేసి వాళ్ళకి ఇయ్యండి ఇసు దొంగలను పెట్టి ఎందుక ఇచ్చిన హామీలు ఇయ్యారు దేవుని మీద కొట్టే తవ్వియరు రుణమాఫీకి రామ్ రామ్ రైతు బంధుకు జైభీం దళిత బంధుకు జైభీం నాలుగు వేల పింఛన్ అడ్డే బిక్కింది అరే అవి ఇవ్వకున్నా సరే రే భయ్యమా వాళ్ళ మీద పుస్తకలు కుంజుకోకూడదు ఇదేం దందా గలీజ్ ఆరు మూడు అక్షరాల అవినీతి కేరాఫ్ అయిపోయింది ఈ పైసా వసూలు రెడ్డి ఆ పేరు ఆ పేరు తీసేసి విలేకరులు పైసా వసూలు రెడ్డి అని రాయరు ఇప్పుడు